ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాభ్యామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. ఆపదామహత్తారం ధాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణువుత్కమలవాసన విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం రామాయణం బాలకాండ కథానుసంధానం బాలకాండలో అనుసంధానం చేసుకోబోతున్నాం. అక్కడ సంచారంలోని భయంకరమైన అరణ్యం కనపడింది. నల్లని చెట్లు, కూర మృగాలు, క్రిమికీటకాలు తప్ప అక్కడ మంగళప్రదమైన వనశోభ లేదు. పక్షులు కిలకిలారావాలతో ఆహ్లాదం కలిగించవలసిన వనసీమ ఈ ఈల పురుగుల రోదతో చికాకు కలిగిస్తుంది. మహర్షి, ఈ అరణ్యం ఎందుకు ఇలా ఉంది అని రాముడు అడిగాడు. విశ్వామిత్రుడు బదులు చెప్పాడు. రామ, పూర్వం లోక కళ్యాణం కోసం ఇంద్రుడు ఉతాసు ఉత్రాసురుని సంహరించాడు. దానితో అతడు బ్రహ్మహత్యా దోషం దోషం వచ్చింది. ఆ దోషం వల్ల అతనికి అశుచిత్వం, ఆకలి పీడించసాగాయి. ఇంద్రుడికి ఆ దోషాల నుంచి విముక్తి కలిగించేందుకు దేవతలు, తపశ్శాలురైన ఋషులు అనేక తీర్థాల నుంచి పవిత్రమైన జలాలను తెప్పించారు. ఆ జలాల్ని అభిమంత్రించి ఆ జలాలతో ఇంద్రుడి చేత స్నానం చేయించారు. ఇంద్రుడికి అశుచిత్వం, ఆకలి వదిలాయి. ఇంద్రుడికి వదిలిన అశుచిత్వాన్ని అశుచిత్వాన్ని ఆకలిని ఈ ప్రదేశం స్వీకరించింది. తన దోషాన్ని స్వీకరించిన ప్రదేశం మలద, కరూష దేశాలనే పేరుతో చక్కటి నీటి వనరులు, ధనధాన్య సమృద్ధి కలిగి సుఖశాంతులున్న ప్రాంతంగా ప్రసిద్ధి పొందాలని వరమిచ్చాడు. మల అంటే అశుచి, కరూష అంటే ఆకలి. అలా దేవతల పరంపర వలన ఏర్పడిన ఈ రెండు దేశాలు సర్వవస్తు సమృద్ధితో సంతోషంగా జీవిస్తున్న జనసందోహంతో కలకల్లాడుతుండేవి. కొంతకాలానికి వెయ్యి ఏనుగుల బలం కలిగిన కామరూపిణి తాటకనే యక్షిణి ఇక్కడికి వచ్చి భయోత్పాతం సృష్టించి ఈ దేశాల్లో మనుషులు లేకుండా చేసింది. ఆ యక్షిణికి సుందరు సుందుడి భార్య, దానికి కొడుకు మారీచుడు. వాడు ఒక పర్వతాకారుడు. ఆ తాటక ఈ వనమార్గాన్ని అడ్డగించి ఇక్కడి నుంచి ఒకటిన్నర యోజనాల దూరంతో ఉంది. ఈ భయంకరమైన వనాన్ని ఇప్పుడు తాటక వనం అంటున్నారు. ఆమె వలన భయంతో ప్రజలు ఈ నగరాల్ని, చుట్టుపక్కల ప్రాంతాలని వదిలి పారిపోయారు.
ఒకప్పుడు చక్కటి జనావాసాలైన ఈ నగరం నగరాలు ఇప్పుడు నరసంచారం లేని అరణ్యాలు అయిపోయాయి. అల్పబీజ యథా యక్షా శ్రూయంతే మునిపుంగవ మునిపుంగవ యక్షులు అల్పబలం కలవారని ఇక్కడ కదా విన్నాం. ఈమెకి వెయ్యి ఏనుగుల బలం ఎలా వచ్చిందని రాముడు అడిగాడు. విశ్వామిత్రుడు తిరిగి వివరించాడు. పూర్వం సుకేతనుడనే పరాక్రమవంతుడు అయిన యక్షుడు సదాచార సంవంతుడై సంతానం కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ అతడికి పుత్రుని ఇవ్వకుండా వెయ్యి ఏనుగుల బలం కలిగిన తాటక అనే కుమార్తెను ఇచ్చాడు. ఆ తాటకకు యుక్త వయసు రాగానే సుకేతు ఆమెను సుందుడికి ఇచ్చి వివాహం చేశాడు. వారిద్దరికి మారీచుడు పుట్టాడు. అగస్త్యుడు సుందుడిని శపించి చంపాడు. ఆ మహర్షి తనపై పట్టానికి ప్రయత్నించిన తాటకను మారీచుడిని రాక్షసు కమ్మని శపించాడు. అందులో తాటకను వికృతమైన రూపం, భయంకరమైన ముఖం, మనుషులను తినే స్వభావం కల మహాయక్షిని కమ్మని శపించాడు. సుహుబాహు బహు బాహులమాశ్రిత్య జహీమాం దుష్టచారిణం మన్యోగాదిమం దేశం కురు నిష్కంటకం పునః. నీ బాహుబలంతో ఈ రాక్షసుని వధించు, నా ఆదేశం పాటించు, ఈ దేశాలు ఏ బాధ లేకుండా తిరిగి సుఖంగా ఉండేలా చేయి. రామ, ఈ తాటక దుర్మార్గురాలు, చాలా క్రూరులారు, చాలా క్రూరురాలు. ఈ దుష్టురాలని స్త్రీ అని సంకోచించకుండా ప్రజాశ్రేయస్సు కోసం వధించి ఈ మలద కలుష దేశాన్ని రక్ష. నహీనం శాపసంస్పృష్టాం కస్య దుస్సహతే పుమాన్ నిహంతం త్రిషు లోకేషు త్వామృతే రఘునందన. నహేనం శాపసంస్పృష్టాం కస్య దుస్సహేతే పుమాన్ సహతే పుమాన్ నిహంతం త్రిషు లోకేషు త్వామృతే రఘునందన. శాపగ్రస్తురాలను మితిమీరుతున్న ఈ రాక్షసుని నువ్వు తప్ప ముల్లోకాలను ఎవరు వధించలేరు. మరొకసారి చెప్తున్నాను, ఈమె యక్షిణి అయినా స్త్రీయే కదా, స్త్రీని చంపడం పాపం కదా అని సంకోచించకు. ప్రజల మేలు కలిగించే ఏ పనినైనా రాజకుమారులు చేసి తీరాలి, అది వారి ధర్మం. మరణ మనృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షత సహా సతా. రాజ్యభార్య నియుక్తానామేష ధర్మః సనాతన అధర్మ్యాం జహి కాకుత్స్థ ధర్మో యస్య న వించతే. సత్పురుషుడైన రాజు క్రూరమైన కాకపోయినా పాపమైన దోషమైన ప్రజారక్షణకు అవసరమైన పని చేసి తీరాలి. ఇది రాజ్యపాలన చేసేవారు పాటించవలసిన సనాతన ధర్మం. కేవలం అధర్మం ఆచరించడానికి జీవిస్తున్న ఈ రాక్షసుని ఏ సంకోచం లేకుండా వధించు.
లోకక్షేమం కోసం ఇంతకు మంది స్త్రీ వధన చేసిన మహానుభావులు ఎందరో ఉన్నారు. పూర్వం విరోచనుడు కుమార్తె మందర భూమిని సంహరించేందుకు సిద్ధమైతే లోక రక్షణార్థం ఆమెను దేవేంద్రుడే స్వయంగా సం సంహరించాడు. ఆ కథ నీకు తెలిసిందే కదా. అలాగే ఇంద్రుడు ఉండకూడదనే కోరికతో శుక్రాచార్యుడు తల్లి భృగు మహర్షి భార్య తీవ్రంగా తపస్సు మొదలు పెడితే లోకహితం కోర కోసం కోరి విష్ణువే ఆమెను స్వయంగా వధించాడు. ఇంకా ఎందరో మహాపురుషులు ధర్మవిరుద్ధంగా ప్రవర్తించే స్త్రీలను సంహరించాడని చెప్పాడు. విశ్వామిత్రుడు ఇక్కడి నుంచి రాముడికి కఠోరమైన రాజధర్మాలు బోధిస్తాడు. అనేక ప్రాంతాల కథలు, అనేక మంది రాజుల కథలు చెప్తూ వాటిలో అంతర్వాహినిగా రాజకర్తవ్యాలను చెప్తాడు. రాజు పదవి కోసం కేవలం వైభవంగా జీవించడానికి, భోగాలు అనుభవించడానికి కాదు, అది ప్రజారక్షణ కోసం చేపట్టిన తీవ్ర నియమాలన్న వ్రతమని చెప్తున్నాడు. తనకి ప్రేమే అయినా అప్రేమే అయినా, ఆనందం కలిగించేదైనా దుఃఖమే కలిగించేదైనా, పుణ్యమైనా పాపమైనా రాజు తాను అభ్యసించిన రాజధర్మం ప్రకారమే వారు ప్రవర్తించాలి. రాజధర్మం పాటించడంలో అనుబంధాలు, అనురాగాలు, ఆత్మీయతలు అవరోధం కాకూడదు. భావోద్వేగాలకు లోనై నిర్ణయం తీసుకునే అధికారం రాజులకు లేదు. నీ పూర్వులందరూ ఈ రాజధర్మాన్ని ఇలానే పాటించారు, నువ్వు ఇలానే పాటించాలని విశ్వామిత్రుడికి మాటల భావం. రాముడు ఆ భావాన్ని చక్కగా గ్రహించాడు. ఆ క్షణం నుంచి యుద్ధకాండ చివరి వరకు అలానే ప్రవర్తించాడు. రాముడు వినమ్రుడై అంజలి ఘటించి పితుర్వచ నిర్దేశన వచన నిర్దేశన పితుర్వచన గౌరవ వచనం కౌశికస్యేతి కర్తవ్యమవిసంఖయా. మహర్షి, మా తండ్రి గారి ఆజ్ఞ వల్ల, ఆయన మాటపై నాకున్న గౌరవం వల్ల, ఆపై మీ ఆదేశం కావటం వల్ల నేను ఈ పని తప్పక చేస్తాను. అనుశిష్టాస్మయోధ్యాయాం గురుమధ్యే మహాత్మన పిత్రా దశరథేనాహం నావజ్ఞేయం హి తద్వచ. అయోధ్యలో వశిష్ఠాది గురుజనులు మధ్య మా తండ్రి దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షి మాటలు జవదాటకండి అని మమ్మల్ని ఆజ్ఞాపించారు. నాకు పితృవాక్యం శిరోధార్యం. ఆ పైనే బ్రహ్మవేది అప్రమేయులైన మీ ఆజ్ఞ శిరసావహించడం నాకు గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస సుఖాయ చ తవై చైవ అప్రమేయస్య వచనం కర్తుమధ్యముజ్యతః. గోబ్రాహ్మణుల హితం కోసం, ఈ దేశం సుఖం కోసం అమిత ప్రభావశాలైన మీ ఆజ్ఞను పాటించడానికి సిద్ధంగా ఉన్నాను. తాటకను తప్పక వధిస్తానన్నాడు. రాముడు ధనుర్ మధ్య భాగాన్ని పిడికిట్లో బిగించి నానిని లాగి వదిలాడు. ఆ ధనుష్కారానికి దిక్కులు పెకిటలై ఆ ధ్వనికి తాటక దిగ్భ్రాంతి చెందింది. తేరుకొని కోపంగా శబ్దం వచ్చిన వైపు పరిగెత్తుకొచ్చింది. ఆమెను చూసిన రాముడు, లక్ష్మణ, ఈ యక్షిణి ఎంత క్రూరంగా ఎంత భయంకరంగానూ ఉందో కదా. ఈ ఘోర భైరవ రూపం కంటపడితే చాలు పిరికి వాళ్ళు గుండె పగిలిపోతుంది. అయినా స్త్రీని చంపడం చేతులు రావట్లేదు. దీని ముక్కు చెవులు కోసేస్తే భయపడి పారుతో పారిపోతుందేమో, లేదంటే దీని ప్ర పరాక్రమాన్ని గమనశక్తి నాశనం చేసి వదిలేయాలని ఉంది అన్నాడు. ఈలోగా తీవ్రమైన కోపంతో తాటక చేతులు చాచి రాముడి మీదకు పరిగెత్తింది. విశ్వామిత్రుడు హుంకరించి ఆమె నిలబెట్టాడు. స్వస్తి రాఘవాయ అస్తు జయం చైవ. రామలక్ష్మణులు క్షేమంగా ఉందురుగాక, వారికి జయం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ హెచ్చరించాడు. తాటక దుమ్ము రేపుతూ ఏమీ కనపడకుండా చేసి శిలావర్షం కురిపింపసాగింది. రాముడు బాణాలతో ఆ శిలావర్షాన్ని నిలువరించాడు. స్త్రీ అని దాన్ని ఉపేక్షిస్తుంటే తాటక రెచ్చిపోవడంతో రాముడికి కోపం వచ్చింది. మీది మీదకి వస్తున్న తాటక భుజాలను రెండు బాణాలతో ఖండించాడు. లక్ష్మణుడు కోపంగా కోపంతో తాటక ముక్కు చెవులు నరికాడు. తీవ్రంగా గాయపడి అలసిపోయిన తాటక అనేక మాయారూపాలు ధరిస్తూ శిలావర్షం కురిపిస్తూనే ఉంది. రాముడు శిలావర్షాన్ని బాణాలతో ఆపుతున్నాడు. చంపే ప్రయత్నం మాత్రం చేయటం లేదు. విశ్వామిత్రుడు, రామ, ఈ పాపాత్మురాలు అని స్త్రీ అని జాలి చూపుతున్నావు. ఈమె జాలికి అర్హురాలు కాదు. పనిగట్టుకుని యజ్ఞయాగాలు జరగకుండా చేస్తుంది. ఈ యక్షిణికి మాయాబలం ఎక్కువ. ఉపేక్షిస్తే అది వృద్ధి పొందుతుంది. అంతేకాదు, సంధ్యాకాలం కావ సంధ్యా సమయంలో రాక్షసుల శక్తి పెరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఎదిరించటం సాధ్యం కాదు. ఆలోపు ఈమెను వధించు అని నిర్ద్వందంగా ఆజ్ఞాపించాడు.